ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఫటాఫట్గా maggi challenge అయితే చేయబోతున్నాం. ఎవరు గెలుస్తారో వాళ్ళకి 100 రూపీస్.
ఫ్రెండ్స్.
100 రూపీస్ గెలిచిన వాళ్ళకి. 3, 2, 1, స్టార్ట్.
నెమ్మదిగా నెమ్మది.
ఫ్రెండ్స్.
కాలుతుందా?
కాలట్లేదు కదా, నచ్చిందా?
ఎక్కువ కాలుతుందా?
లైట్.
కాలట్లేదు ఫ్రెండ్స్.
కాలట్లేదా?
లైస్ చెప్తున్నాడు.
లైస్ చెప్తున్నాడా?
నువ్వే పెద్ద లైజర్వి.
ఓకే, కంటిన్యూ చేయండి. మెల్లగా మెల్లగా తినండి. ఎవరు విన్ అయితే వాళ్ళకి 100 rupees. Okay, 100 rupees challenge. రేపు సండే రోజు మీ ఇష్టం వచ్చి షాపింగ్ చేయొచ్చు అనమాట. స్నాక్స్ మెల్లమెల్లగా.
గట్టిగా.
రే, నిన్న మా ఫ్రెండ్ ఏంటబ్బా
ఏ స్వీటీ, నిన్న మా ఫ్రెండ్ వాళ్ళు కూడా maggi challenge ఆడారంట. వాళ్ళ ఫ్రెండ్ మా ఫ్రెండే గెలిచాడంట. వీడియో కూడా అప్లోడ్ చేశారు.
చూసావా?
చూసా, వాడే గెలిచాడు. ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దామా?
మరైతే నాకెందుకు చూపు?
100 రూపీస్ ఎవరికి వస్తాయి?
నాకు.
ఏం తీసుకుంటారు 100 రూపీస్తో?
స్నాక్స్.
స్నాక్సా? ఫస్ట్ కంప్లీట్ అవ్వాలి కదా. ఎవరికి కంప్లీట్ అయిపోతే వాళ్ళకి 100 రూపీస్ అయితే వస్తాయి డెఫినెట్గా.
అబ్బా, తినలేకపోతున్నా. స్వీట్ వేసుకో. ఓ, ఓ, తీసుకో తీసుకో.
ఏ ఏ అదేం కుదరదు. ఎవరిది వాళ్ళే. ఛాలెంజ్ అంటే ఛాలెంజే, ఎవరిది వాళ్ళు కంప్లీట్ చేయాలి.
అది రూల్ చెప్పలా.
అదేం లేదు. నీ స్వీట్కి వేసేస్తే స్వీట్ డౌన్ అయిపోతుంది, నువ్వు విన్ అయిపోతావు. అందుకోసం ఎవరిది వాళ్ళే కంప్లీట్ చేయాలి.
అందుకే కదా వేసేది.
ఏం లేదు. ఏ ఏ ఫ్రాడ్ చేయకూడదు.
ఓకే.
ఎవరిది వాళ్ళే కంప్లీట్ చేయాలి.
నేనే గెలవబోతున్నాను.
నేనే ఫ్రెండ్స్.
కానీ ఫ్రెండ్, నీది ప్లేట్లు అట్లాగే ఉంది ఫ్రెండ్, కంప్లీట్ చేయి. చిన్నది కంప్లీట్ అయిపోతుంది.
ఎక్కువ వేసినావు నువ్వు.
నీకు ఎక్కువ వేసానా? ఏమి ఇలా నేను ఇద్దరికి ఈక్వల్గా వేసా, సేమ్ క్వాంటిటీ. నువ్వు తినలేక అట్లా చెప్పేస్తున్నావు స్వీటోడా.
నేనే విన్నర్. నేనే విన్నర్.
ఎప్పుడైనా నేనే గెలుస్తా. మళ్ళీ ఇంకో ఛాలెంజ్ వస్తుంది కదా.
ఇంకో ఛాలెంజ్లో కదా, ఇప్పుడు వాడే గెలిచాడు కదా నాన్న.
మళ్ళీ ఇంకో ఛాలెంజ్ పెడదాం మమ్మీ.
ఆ ఛాలెంజ్లో నువ్వు విన్ అవుతావా?
ఆ, విన్ అవుతాను.
నువ్వు తినే తక్కువ, మాటలు ఎక్కువరా నీకు.
నేనే ఇప్పటికైనా గుర్తు పెట్టుకో.
చిన్న 100 రూపీస్ ఇవ్వాల్సిందేనా? ఏం లేదులే, ఊరికే ఉత్తుత్తగా.
ఛాలెంజ్ నాకు ఇవ్వాల్సిందే.
అంతేనా? ఓకే చిన్న, ఇదిగో 100.
ఏ 100 రుపీస్.
స్వీట్కి కూడా ఇద్దరు షేర్ చేసుకో. ఓకే పోనీలే, స్వీట్కి కూడా.
ఈటింగ్ ఇది.
ఓకే సరేలే, చెల్లి కదా.
ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఛాలెంజెస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మీకు ఏ ఛాలెంజ్ కావాలో కింద కామెంట్ పెట్టండి.
లైక్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. బాయ్.
గంట కొట్టండి. బాయ్.